Praise the Lord. అందరూ ఎలా ఉన్నారు? ఒక వాక్యం చదువుకుందామా? యోహాను పదహారు ఇరవై మూడు. మీరు తండ్రిని నా పేరిట ఏమి అడిగినను ఆయన మీకు అనుగ్రహించును. ఆమేన్. అంతే కదా? తండ్రిని నా పేరిట ఏం అడిగినను దేవుడు అది ఇస్తాడంట. అంటే ఇది ఎవరు చెప్తున్నారు? యేసే చెప్తున్నారు. తండ్రిని అంటే పరిశుద్ధాత్మ దేవుడు అంటారు కదా. ఈ తండ్రి కుమార పరిశుద్ధాత్మ దేవుడు యొక్క థియరీ అనేది చాలా పెద్దది. అండ్ చాలామంది రకరకాలుగా రకరకాలుగా చెప్తూ ఉంటారు. బట్ నేనైతే సింపుల్గా చెప్తాను ఈ ఈ కొన్ని నిమిషాల వీడియోలో. క్లారిటీగా అయితే నేను వేరే వీడియోలో చెప్తాను. అండ్ ఈ వాక్యం వచ్చింది కాబట్టి చెప్తున్నాను అనమాట. మీరు ఒకటి ఊహించండి, దీని గురించి నేను ఆలోచించినప్పుడు, ప్రేయర్ చేసుకున్నప్పుడు అండ్ నేను తెలుసుకున్నప్పుడు నాకేం అర్థమైంది అంటే, మీకు ఈ కాన్సెప్ట్ తెలియాలి అంటే మీరు జస్ట్ ఇమాజిన్, పరలోకంలో ఒక తండ్రి అంటే దేవుడు, ఈ సమస్తాన్ని సృజించినటువంటి దేవుడు ఒక ఒక సింహాసనం మీద పరలోకంలో ఒక దేవుడు ఉన్నాడు అనేది మీరు ఊహించుకోండి. ఆ తర్వాత పరిశుద్ధాత్ముడు అనేటువంటి ఒక్క, అంటే బాడీ ఏం లేదు, ఒక మహిమ పరిశుద్ధాత్ముడు అనేది ఒకటి ఊహించుకోండి. అండ్ తర్వాత యేసు ప్రభువుని అంటే మన భూమి మీద పుట్టి మన కోసం సిలువ వేయబడినటువంటి యేసుక్రీస్తుని ఊహించుకుని ఊహించుకున్నారు కదా. ఈ మూడు స్థానాల్లో మీరు ఒకే ఒక్క ఒకే ఫేస్ని ఇమాజిన్ చేసుకోండి. ఎస్, అంటే ఆ పరలోకంలో ఉన్నటువంటి ఆ సింహాసనం మీద ఉన్న పర్సన్ ఫేస్, అలానే ఈ పరిశుద్ధాత్మ అనేటువంటి దాని యొక్క ఫేస్ అండ్ యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మొహము, మూడు మొహాలు ఒకటే అయి ఉన్నట్టుగా మీరు జస్ట్ ఇమాజిన్ చేసుకుంటే మీకు సింపుల్గా క్లారిటీగా అర్థమైపోతుంది. అర్థమైందా? ఒకవేళ మీకు అర్థం కానట్లయితే నేను దీని గురించి లాంగ్ వీడియో ఖచ్చితంగా చేస్తాను. అయితే దీ ఈ వాక్యంలో ఇంకో విషయం ఏంటంటే, నా పేరిట ఏం అడిగినను అది దేవుడిస్తాడు. మనము యేసుప్రభు నామంలో ఏది అడిగినా కానీ దేవుడిస్తాడు. అసలు యేసుప్రభు నామమే ఎందుకు వాడాలి అంటే, ప్రేయర్ లాస్ట్లో అడుగుతారు కదండి, యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొచ్చినాను తండ్రి అని. అది ఎందుకు అంటే it was the seal mark అనమాట. యేసుప్రభు నామం ద్వారానే మనం ఏది అడిగినాను అది జరుగుతుంది. ఎందుకంటే ఆయనే సమస్తము, ఆయన మాత్రమే దేవుడు కాబట్టి అందుకని that was the stamp అనమాట.
ఒక ఫైల్ మూవ్ అవ్వాలంటే ఒక అధికారి సైన్ ఎలా ఉండాలో, నీ ప్రార్థన దేవుని సన్నిధికి వెళ్ళాలంటే యేసు ప్రభు వారి యొక్క నామము ఉండాలి. అందుకని ఈ యొక్క వాక్యంలో రెండు విషయాలు నేను చెప్పాను. Okay, thank you so much for giving this chance. God bless you.